Hi, అందరికీ నమస్కారం. I'm Doctor N Sailaja, Shaktipatha Yogacharya. మనం డోపమైన్ డీటాక్స్ గురించి మాట్లాడుకుందాం. మనం మిరకిల్ బ్రెయిన్ ఎలా చేయాలి, మిలేనియర్ బ్రెయిన్ ఎలా సాధించాలి అనే దాని మీద మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఒక కోర్స్ కూడా డిజైన్ చేసాము. అయితే అసలు మన బ్రెయిన్ ఈ మధ్యకాలంలో ప్రతి వాళ్ళు కూడా, పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు ఏదైతే మొబైల్కి బాగా అడిక్ట్ అయిపోతున్నారు. ఇరవై నాలుగు గంటల స్క్రోలింగ్ అన్నమాట. దాన్ని అలా చూస్తూ ఉంటాము, ఏదో ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉంటాము, రీల్స్ చూస్తూ ఉంటాము. అది చూస్తూ ఉన్న కొలది ఎవరెవరో ఎక్కడెక్కడ వాళ్ళు కొత్త కొత్తగా ఉండి అవన్నీ చాలా విచిత్రంగా ఉండి కొత్తగా అనిపించి you feel a type of inner ఒక కిక్ లాగా అనమాట. ఒక డోపమైన్ అనేది మనకు ఒక సంతోషాన్ని కలిగించే ఒక it can be a hormone like దాన్ని అది బ్రెయిన్ దాన్ని సెక్రెట్ చేస్తూ ఉంటుంది. అది మనకు అది ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది, ఒకలాగా ఇట్స్ అలా అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అదేంటి ఇంకా దానికి అలవాటు పడిపోయి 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 మనకు అది చూడకపోతే ఏదో పోయినట్టుగా, మనకేదో నష్టపోయినట్టుగా. అంటే ఒకలాగంటే ఇప్పుడు ఎలాగైతే ఒక సిగరెట్ తాగేవాళ్ళకో తాగేవాళ్ళకో వక్కపొడి తినేవాళ్ళకో అది లేకపోతే ఏదో లోపల ఆ అంటే ఫిజికల్లోంచి ఒక మనసులోంచి ఫిజికల్ ఫిజియలాజికల్ అంటే బాడీలో కెమిస్ట్రీలోనే ఆ చేంజ్ రావడం వల్ల అవి లేదు లేదు అని ఒక దాని మీద ఒక దాహం అనమాట. మనం మంచినీళ్ళు కావాలంటే ఎంత మనం కావాలి కావాలని ఎలా అనుకుంటామో ఈ ఈ యొక్క సెక్రేషన్ వల్ల వచ్చే ఆ ఆనందం కావాలి కావాలి అనేది ఆ డోపమైన్ కోసం మనకు అలవాటు అయిపోతుంది. అలాగే ఇప్పుడు ఇప్పుడు మాలాగా యూట్యూబ్ చేస్తున్న వాళ్ళు ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అంత ఎందుకు ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్లో గ్రామ్లోను అలా చేసేవాళ్ళు కూడా ఎన్ని లైక్స్ వచ్చాయి, ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, కామెంట్ ఏం పెట్టారు, కామెంట్ పెట్టారంటే ఏం పెట్టారు అని వెంటనే చూడాలన్నమాట. అంటే అది ఆ కామెంట్ అనేది పెద్ద ఏం గొప్పదేం కాకపోవచ్చు, కానీ సమ్వన్ ఎవరో నేను చెప్పిన దానికి ఒక రియాక్షన్ ఉంది, అది బాగుందా బాగలేదా, ఏమన్నారు అంటే are they appreciating మీ అని ఎప్పుడైతే మనిషి అప్రిషియేషన్ కోసం మనం అర్హులు చేస్తూ ఉంటామో ఆ అప్రిషియేషన్ వస్తే ఒకవేళ నెగిటివ్ కామెంట్ వచ్చింది అనుకోండి వెంటనే బాధపడిపోవడం. అంటే ఒక ఎవరో తెలియని వ్యక్తి ఎక్కడో నుంచి తనకు తోస్తేనో తోచకపోతేనో అర్థమైతేనో అర్థం కాకపోతేనో ఏదో కామెంట్ పెడితే దానికి మనం బాధపడిపోవడం.
లేదంటే సంతోషపడిపోవడం. అంటే ఈ ఈ ఈ కంటిన్యూస్ కెమికల్ యాక్టివిటీ బాడీలో జరగడం వల్ల ఆ కంటిన్యూస్ దీనికి మనం అలవాటు పడిపోతున్నాం. ఇప్పుడు వాట్సాప్లో మనం ఏదో మెసేజ్ పెడతాము, వాళ్ళు ఎవరో బాగుందని పెడతారు, లేకపోతే వాళ్ళు ఎవరో పంపితే అందులో ఏముందో మనం చూస్తాం. అంటే ఆ డోపమైన్ సెక్రీషన్ని ఎక్కువ చేసి ఆ ఆ కిక్లో మనం ఉండిపోయి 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 అది లేకపోతే మనం అర్ధరాత్రి అయినా లేచి వాట్సాప్లో ఏముందో చూడడం, ఏమవుతుంది? ఏం కాదు, ప్రపంచంలో వాట్సాప్ లేకుండా చాలా కాలం బ్రతికేం కదా. ఎప్పుడో ఎవరో ఏదో తోచంది, వాళ్ళకేదో కనిపించింది పంపిస్తే, ఇప్పుడు అది చూస్తే ఎంత, చూడకపోతే ఎంత. కానీ అలాగ మనం ఒక లూప్లో పడిపోతున్నాం అనమాట. ఆ లూప్లో పడిపోయి ఆ కెమికల్ యాక్షన్ వల్ల మనలో తయారవుతున్న ఆ హై ఆ కిక్ లోపల ఒకలాంటి ఆ ఫీలింగ్ ఆఫ్ బాగుంది అనే ఒక ఫీలింగ్ కోసం మనం బాడీ తాపత్రయపడుతూ ఉండేటప్పటికి అది ఒక ఎడిక్షన్ లాగా తయారవుతుంది. మరి దీన్ని డోపమైన్ డీటాక్స్ చేయాలి అంటారు అనమాట. ఈ డోపమైన్ లేకుండా మనం ఎలాగైతే మన బాడీలో ఏదో కెమికల్స్ పెరిగిపోతేనో, లేదంటే లివర్ డీటాక్స్ అని, కిడ్నీ డీటాక్స్ అని, మనం ఇలా రకరకాల స్ప్లీన్ డీటాక్స్ అని ఏవో కొన్ని కషాయాలు తాగు, జ్యూసులు తాగు, మనం డీటాక్స్ అవ్వాలి, బాడీ అప్పుడు కరెక్ట్గా పనిచేస్తుంది అని మనం ఎలా అయితే అనుకుంటున్నాం. అంటే మనం తినే ఆహారాల వలన, జంక్ ఫుడ్ వలన మన బాడీ ఎలాగైతే తను నార్మల్ ఫంక్షనింగ్కి విరుద్ధంగా వెళ్తూ ఉంది అని మనం గమనించి డీటాక్స్ చేయాలనుకుంటున్నాము. What about our mind, brain? ఆ బ్రెయిన్లో అది ఆ పాత్వేస్ ఏర్పడిపోయి ఇంకా చూడకపోతే ఏదో అవుతాం. ప్రొద్దు లేవగానే అసలు లేవగానే చూడొద్దు మొబైల్. చాలా పెద్ద పెద్ద సైంటిస్టులు కూడా, రీసెర్చ్ చేసిన వాళ్ళు కూడాను, వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే ఫస్ట్ లేవగానే దట్ మనం చక్కగా ఒక డెల్టా అంటే నిద్ర స్టేట్లోంచి నెమ్మదిగా ఆల్ఫా స్టేట్లోకి వస్తాం, తీటాలోంచి ఆల్ఫాలోకి వస్తాం, బీటా స్టేట్లోకి అంటే యాక్టివ్ స్టేట్లోకి వెళ్ళకముందే మన మనసులో ఏదైనా కోరికున్నా ఏదన్నా మనం అనుకున్నా అది తొందరగా మనకు నెరవేరే ఆ స్థితి అన్నమాట. డైరెక్ట్గా డెల్టా అంటే నిద్ర స్థితిలోంచి యాక్టివ్ స్టేట్ అంటే ఇప్పుడు వాట్సాప్లోకో మెయిల్లోకో చూడగానే మనం వెంటనే ఏదో రియాక్షన్ ఉంటుంది, అంటే బీటా స్టేట్లోకి వెళ్ళిపోయినప్పుడు అది బ్రెయిన్కి మంచిది కాదంటారు. కాబట్టి అసలు ఆ డాక్టర్స్ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఫస్ట్ తలుపు తెరిచి కిటికీలోంచి సూర్య సూర్యుడు ఉదయిస్తే ఆ వెలుగుని, ఆ బయట ప్రకృతి ఏదైనా ఉంటే దాన్ని చూడండి. ఫస్ట్ ఆ న్యాచురల్ లైట్ అని మీరు చూడండి.
ఫస్ట్ మీ కోరిక ఏదైతే ఏముందో దాన్ని మీరు అనుకోండి, అది వేరే దాంట్లో చెప్పుకుందాం. ఆ మార్నింగ్ లేవగానే నిద్రపోయే ముందు మనం ఏం చేయొచ్చు అనేది అది వేరే, how to manifest things అనేది. ఇదేంటి, ఆ బ్రెయిన్ యాక్టివిటీని వెంటనే ఒక స్టేట్లోంచి ఒక వేవ్స్లోంచి ఇంకో వేవ్లోకి తీసుకొచ్చేటప్పటికి ఆ స్పీడ్ ఆఫ్ దాని ఆ వేవ్ లెంగ్త్ పెరిగిపోయేటప్పుడు, ఫ్రీక్వెన్సీ పెరిగిపోయేటప్పటికి ఆ బ్రెయిన్ మీద దాని ఇంపాక్ట్ ఉంటుంది అంటారు అనమాట. అలాగే మనం వెంటనే యాక్టివిటీలోకి వెళ్ళొద్దు. ఈ డీటాక్స్ రాకపోతే ఇంక అదే కంటిన్యూస్గా అయిపోయి మనం చూడండి చాలామంది మన గ్రూప్స్లోనే మనందరం కూర్చుని మాట్లాడుతున్నా ఏదో కొంపలు మునిగినట్టు ఈ వాట్సాప్ చూస్తూ ఉంటారు. ఏదో కొంపలు మునిగిన, ఏం కొంపలు ఏం మునగు, కానీ అలవాటైపోయింది అనమాట. ఏంటి, ఆ బ్రెయిన్కి ఆ యొక్క ఆ నిష పెరిగిందనమాట, ఆ కిక్ దానికి అలవాటైపోయి దానికోసం అర్రులు చూస్తుంది. అదే అదే అలా పెరిగితే ఏమవుతుంది, ఆ దాని యొక్క నెగిటివ్ ఇంపాక్ట్, ఆ న్యూరానల్ పాత్వేస్ దానికి ఎడిక్షన్లోకి వెళ్ళిపోతాం మనం. అలాగే పిల్లలు కూడా చాలామంది పేరెంట్స్ అడిగేది, ఆ పిల్లలు వీడియో గేమ్స్ ఆడకుండా మొబైల్ చూడకుండా వాళ్ళని ఏం చేయాలి అంటే అసలు మనమే చేయలేకపోతున్నాం, ఇంక వాళ్ళు వాళ్ళని ఎలా కంట్రోల్ చేస్తాము? How to make them. ఇప్పుడు చూడడాన్ని మనం కంట్రోల్ చేయలేకపోతున్నప్పుడు దాన్ని వాళ్ళ బ్రెయిన్ పనిచేసేలాగా వేరే యాక్టివిటీకి వెళ్ళేలాగా మనం వాళ్ళని అందులోకి తీసుకెళ్ళగలగాలి. ఒక యాక్టివిటీలోకి ఒకటి చూసి దాంతో నువ్వు ఆలోచించి నువ్వేం యాక్టివిటీ చేస్తావు అని దాంట్లోకి మనం తీసుకెళ్ళగితే అది ప్రాపర్ యూజ్లోకి వెళ్తుంది, కొంతవరకు మనం కంట్రోల్ చేయగలుగుతాం. మనమైనా అంతే, మనం అదే ఒకటే చూడడం, ఆ చూసి ఎవరో ఏదో మాట ఎవరో ఏదో పెడతారు, అసలు వాడికి ఆ జీవితంలో ఒక గొప్ప ఫిలాసఫీ ఒక సెంటెన్స్ చెప్తాడు, వీడికి అసలు ఫిలాసఫీ అంటే తెలియదు, వాడి జీవితంలో ఏ ఫిలాసఫీ తెలియదు, ఏమీ తెలియదు, ఎవడో పంపాడు చదివితే బాగుందని మనకు పంపేస్తాడు, అసలు చదవకుండా కూడా పంపేస్తారు. అంటే ఈ ఇది ఈ డీటాక్స్కి మనం ఏం చేయాలి అని మనం ఆలోచించుకుంటే చాలామంది న్యూరో సైంటిస్టులు వాళ్ళు చెప్పేది ఏంటంటే కనీసం ఒకరోజు, వారానికి ఒకరోజు మనం ఏ ఏ ఏవి చూడము, మొబైల్స్ చూడము, ఆ రోజు ఏవి చెయ్యము, మెయిల్స్ ఆన్సర్ చేయము, లేదంటే వాట్సాప్కి మనం రిప్లైస్ ఇవ్వము, వాట్సాప్ని చూడము అని ఆ మైండ్ని అది లేకుండా ఉంటే తను ఉండగలగడం అనేది మనం అలవాటు చేయాలి అంటారు.
అయితే ఇదంతా ఏంటి, జనరల్ న్యూరో సైంటిస్టులు చెప్పే విధానం. కానీ మనము ఎనర్జీ లెవెల్లో, ఆ ఎనర్జీ లెవెల్లో ఏదైతే ఆ బ్రెయిన్లో యాక్టివిటీ పెరుగుతూ ఉందో, ఆ సెక్రీషన్స్ పెరుగుతూ ఉన్నాయో, దాన్ని టు మేక్ it empty చేసి దాన్ని మోర్ ఆఫ్ ఏ పీస్ఫుల్ ఎనర్జీని మనం ఇచ్చే టెక్నిక్స్ మనము ఏదైతే మనం మిలియనియర్ బ్రెయిన్ యాక్టివిటీ దేంట్లో అయితే ఉన్నామో దాంట్లో ప్రాపర్గా బ్రెయిన్ యాక్టివిటీని మనం ఎలాగా ఫోకస్ చేయడము, ఏ విధంగా దాన్ని మార్గదర్శనం చేయడం, not control. It is not mind control అనేది ఎప్పుడు మైండ్ కంట్రోల్ ఉండదు అసలు. యోగాలో కూడా యోగా చిత్తవృత్తి నిరోధక అంటే ఏంటి, ఆ చిత్తవృత్తుల మైండ్లో తిరిగే ఆలోచన ఆవృత్తాల్ని లేకుండా చేయడం అనేది యోగా యొక్క పరమ ఉత్కృష్టమైన దాని యొక్క గోల్ అన్నమాట, దాని యొక్క గమ్యం అది అని చెప్తారనమాట. అప్పుడు you are one with the divine. Yoga yoga అంటే you are జీవాత్మ పరమాత్మతో కలిసిన అనుసంధానము నీకుండి you are a creator. అహం బ్రహ్మాస్మి అని ఏదైతే ఉన్నామో, whatever you want to achieve you can create. You are already creating. Maybe negative way, నెగిటివ్గా మనము ఆ భయంతో, కోపంతో, ఏదో అనవసరమైన ఆలోచనలతోటో ఏదైతే మనం క్రియేట్ చేసుకుంటున్నామో, మన చుట్టూ నెగిటివిటీని క్రియేట్ చేస్తున్న బదులు పాజిటివిటీని క్రియేట్ చేయడం అనేది కూడా మనం చేసుకోవచ్చు. కాబట్టి ఈ డోపమైన్ అనే ఆ కెమికల్ ఎక్కువగా మనలో మామూలుగా అయితే చాలా మంచిది. డోపమైన్ వస్తే మనకు చక్కగా ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కానీ అది ఎక్కువైపోయి ఎక్కువ ఎక్కువ ఎక్కువైపోయి అది లేకపోతే ఉండలేనంతగా మనం తయారు కాకూడదు. అది ఆర్టిఫిషియల్గా మనం పెంచుకోకూడదు. అంటే ఇప్పుడు చూడండి, ఏదైనా ఒక చాలా సంతోషంగా ఉంటే మనం అందరితో సంతోషంగా ఉంటాం, చాలా హ్యాపీగా ఉంటాము, మనకి ఏమీ అప్పుడు ఏం గుర్తుండవు. ఇప్పుడు ఆ సంతోషంగా ఉంటే బాగుంది కదా అని ఏదో గంజాయో ఏదో తాగినా అలాగే ఉంటుంది, మైండ్ ఏది ఉండదో ఎక్కడో తేలిపోతున్నట్టుంది. అలాగే రోజు గంజాయి తాగుతాము. నిజంగా న్యాచురల్గా your state of being, మనిషి యొక్క నిజమైన స్థితి ఒక ఆనందకరమైన బ్లిస్ఫుల్గా, ప్రశాంతంగా, స్థితప్రజ్ఞతో, హ్యాపీగా, బ్యాలెన్స్డ్గా ఉండడం. ఆ స్థితికి మనం వెళ్ళినప్పుడు మనం ఏది కావాలనుకుంటే దాన్ని మనం క్రియేట్ చేయడానికి ఏది కావాలో మనకి ఇన్స్పిరేషన్ వస్తుంది. ఆ డివినిటీ నుంచి ఏ పని చేయాలో ఆ ఇన్స్పిరేషన్ వచ్చి అది అచీవ్ చేయడానికి కావాల్సిన ఆ ధైర్యము, మనోధైర్యము, శక్తి వస్తుంది. మనకు కావాల్సిన ఆ దివ్యమైన శక్తిని మనం బయటికి జీవితంలో ప్రొజెక్ట్ చేసుకునే శక్తి మనకు వస్తుంది. కాబట్టి ఈ డోపమైన్ డీటాక్స్ చేయడానికి వీలైనంతగా అదే పనిగా చూడకుండా ఉండడము, అనవసరంగా ఎవరెవరో పంపినవి గుడ్ మార్నింగ్లు, గుడ్ డేలు, గుడ్ నైట్లు ఇవన్నీ అనవసరం. అంతమంది అన్నిసార్లు పెట్టుకోవడం, ఇవి చూడడము, ఎక్కడో తీసి ఎవరో సొంతగా చేసినవి ఏమి ఉండవు కదా.
ఆ, ఎక్కడెక్కడో తీసి పంపించడం అవన్నీ కొంచెం తగ్గించుకుంటే ఆ, ఎక్కువ ప్రశాంతంగా ఉంటాం. కాబట్టి అలా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. Thank you.